My dear friends, ఇవాళ పెద్ద ప్రశ్నకి ఒక సమాధానం అనేది దొరుకుతుంది. white క్లాత్ మీద white ప్రింట్ ఎలా వేస్తామన్నయ్య, అసలు వేయలేము కదా, దానికి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి. హారిక తిరుపతి నుంచి అడుగుతున్నారు. ఆమె ప్రశ్నకి వీడియోగా చేస్తున్నాను, ఓకేనా? ఇది white క్లాత్ మీద మనం అసలు ప్రింట్ అనేది వైట్ వేస్తే కనిపించదు కదా, వైట్ పౌడర్తో వేస్తే. ఆ ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో అన్నమాట. దానికన్నా ముందు ఒక విషయం తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే my dear friends, మేము పేపర్స్ అనేవి లాంచ్ చేశామండి. ఈ పేపర్స్ అనేవి వ్యూవర్స్ ఏదైతే కోరిక మేరకు మేము ఇవన్నీ పేపర్స్ అనేవి లాంచ్ చేయడం జరిగింది. ఈ పేపర్స్ ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ ఈ డిజైన్స్ దొరకవండి, కేవలం మా ఓన్ క్రియేటివిటీ అండి. ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఒక నిర్ణీతమైన ఒక ఫినిషింగ్ వరకు వచ్చేసిన తర్వాత ఇది అవుట్లైన్లు కుట్టి ఫిల్లింగ్ చేయాలండి. రెండు బ్లౌజులు చేస్తే చాలు, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ప్రొఫెషనల్గా మారిపోతారండి. మేము అప్పుడు వర్క్ అంతా చైన్ సిస్ట్ అనేది వచ్చేసిన తర్వాత మేము ఏం చేసామంటే మాకు డ్రెస్సుల మీద ఆల్ ఓవర్ వర్క్ వేసి ఇచ్చేసారు. ఫిల్లింగ్ చేయడం, నింపేయడం, అవుట్లైన్లు చేయడం, అది ఉద్దేశంలో పెట్టుకుని కూడా. ప్లస్ ఏంటంటే మీరు రెండు బ్లౌజులు చేసుకుంటే ఖచ్చితంగా మీరు వర్క్ విషయంలో చాలా చాలా ప్రొఫెషనల్గా మారిపోతారండి. ఈ పేపర్ల యొక్క ప్రత్యేకత అలాంటిది అనమాట. విషయం ఏంటంటే జాగ్రత్తగా చూడండి my dear friends, మేము చాలా చోట్ల పేపర్ల గురించి తెలుసుకుని చాలా వరకు మేము కొనడానికి వెళ్ళామండి. 150 రూపాయల నుంచి 200 దాకా అడిగారు కేవలం ఆల్ ఓవర్ హ్యాండ్ అనేది ఇవ్వడానికి. All over hand back neck, all over hand అనేది బ్యాక్ నెక్ అనేది ఇవ్వడానికి కేవలం 150 రూపాయలు 200 అడిగారండి బయట. అసలు అంతా ఎక్కువ తీసుకుంటున్నారు. మీ విషయం ఏంటంటే ముందు వేరే విషయం ఏంటంటే ఫ్రంట్ అనేది ఇవ్వట్ల వాళ్ళు. ఈ ఫ్రంట్ ముక్క అంటారు. ఈ ఫ్రంట్ అనేది కరెక్ట్గా మీరు క్రాస్ చేసి వేసేస్తే కరెక్ట్గా వచ్చేసిద్ది. అలాగే ఇది మేము కరెక్ట్గా మీరు ఎక్కడైతే మార్కింగ్ చేసుకుంటారో సెంటర్లో, ఆ సెంటర్లో కరెక్ట్గా పెట్టుకుని ఇటువైపు ప్రింట్ వేసేసి మళ్ళీ ఇటువైపు తీసుకుని మళ్ళీ ఇటువైపు ప్రింట్ వేస్తే ఆ గీత మీద పెట్టుకుని చక్కగా మీకు కరెక్ట్ సైజ్ అనేది వచ్చేసిద్ది, ఓకేనా? ఈ వర్క్లో ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే ఎక్కువ బొద్దుగా ఉన్నారు, ఇంకా మనకి బ్రాడ్ కావాలని అంటే ఈ ఒక లైన్ అనేది లేపేయండి. ఇక్కడ ఈ లైన్ నుంచే కింద వరకు వర్క్ అనేది చేసుకోండి, అప్పుడు ఎక్సలెంట్గా సెట్ అయిపోయింది. అలా అని చెప్పి మేము డిజైన్ చేయడం జరిగిందండి ఈ పేపర్స్ అనేవి. ఓకే my dear friends, దీని గురించి తెలియపరచాలని చెప్పి నేను ఈ వీడియో చెప్తున్నాను. విషయం ఏంటంటే ఈ పేపర్స్ అనేవి ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే చాలా చాలా ఈజీగా హ్యాండ్ అనేది ఆల్ ఓవర్గా రెండు లైన్లు కూడా వేసాం. మీరు జర్కన్ వేసుకోవచ్చు, లేకపోతే లోడింగ్ వేసుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టం. ఈ సింపుల్గా కూడా చేసుకోవచ్చు, ఎక్కువ కూడా చేసుకోవచ్చు. వర్క్ అనేది చాలా హెవీ వర్క్ కూడా చేసుకోవచ్చు my dear friends. ఇలా మేము తీర్చిదిద్దామన్నమాట ఈ వర్కులు. ప్రతి దానికి కూడా ఫ్రంట్ ఇవ్వడం జరిగింది. దీని గురించి పూర్తి వివరాలు పూర్తిగా మీరు ఎలా అనేది ఇది తీసుకోవాలి అని చెప్పి కావాలంటే డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది పెట్టడం జరిగింది. డిస్క్రిప్షన్లో వెళ్ళి చక్కగా మీరు ఈ నంబర్కి కానీ వాట్సాప్ SMS కానీ చేయండి ఈ నంబర్కి, లేకపోతే కింద డీటెయిల్స్ ఉంది, పూర్తిగా ఆ డీటెయిల్స్ ద్వారా మీరు ఈ పేపర్లు తీసుకోవచ్చు అనమాట చాలా చక్కగా. ఓకే my dear friends, ఇక ఆ టాపిక్లోకి వెళ్ళిపోదాం, ఆ క్రియేటివిటీలోకి వెళ్ళిపోదాం. రెండో విషయం ఏంటంటే ఇది అనేవి ఎక్కడ మీరు తడబడకుండా కరెక్ట్గా మీరు ఎక్కడ ఇబ్బంది పడకుండా మేము సరి చేసి ఇచ్చామండి. ఎలా అంటే చూడండి ఒకసారి, ఇది చూసారు కదా, ఈ సెంటర్ అనమాట. ఈ సెంటర్ అనేది ఓ పక్కంతా తీసేస్తారు, ఇంకో పక్క అనేది వేస్తారు. ఇలా ఇక్కడ ఎక్కడ మీరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఉద్దేశంతోనే ఇవంతా మేము చేసి కరెక్ట్గా సరి చేసి ఇచ్చామండి. ఇక్కడ నుంచి మీరు గీసుకోవాలి. ఆ సగం అనేది ఇటు తిప్పిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం రాకూడదు అని చెప్పి మొత్తం అడ్జస్ట్ చేసి మీకు ఈ పేపర్లు అనేవి అందజేస్తున్నామండి. ఇది కూడా అంతేనండి, సేమ్ అనేది సెంటర్ అనమాట. ఇటు పక్క కూడా ప్రాబ్లం రాకూడదు చేసాము. ఈ ఫ్రంట్ అనమాట. ప్రతిదీ కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ 4 సెట్స్ ఉన్నాయండి. 4 సెట్స్ అంటే ఒక బ్యాకు, తర్వాత ఒక హ్యాండ్, ఈ రెండు ఇస్తాం. ఈ రెండు కలిపి ఒక సెట్ అండి. ఓకే my dear friends, ఇవి తీసుకోవాలంటే కంపల్సరీగా మీరు కింద ఉన్న డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చక్కగా మీరు బుక్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఆ టాపిక్లోకి వెళ్ళిపోదాం. white క్లాత్ మీద ఎలా చేయడం అని దాని మీద వెళ్ళిపోదాం. ఆ ట్రిక్ అని తెలుసుకుందాం ఒకసారి. ఓకే my dear friends, ఒకసారి ఆ ట్రిక్ అనేది తెలుసుకుందాం. చూడండి my dear friends, చక్కగా డిజైన్ మీద హోల్స్ అనేది పెట్టుకోండి. ఇలా అనేది హోల్స్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి ఆ గీసిన దాని మీద. తర్వాత ఏంటంటే ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను, వీడియో లాంగ్ అవ్వకూడదు. చూడండి, ఒక ప్లేట్ అనేది తీసుకోండి చక్కగా. తీసుకుని ఇది డీస్ అండి, టైలరింగ్ మార్క్ చేసే డీస్ ఇది. ఇది 2 రూపాయలు మాత్రమే కేవలం. దాన్ని తీసుకుని చక్కగా ఇలా రుద్దేయండి. ఓకేనా? ఇలా రుద్దేయండి దేని మీదే, ఈ ఏదైతే ప్లేట్ ఉంది దాని మీద రుద్దేసిన తర్వాత చక్కగా ఖచ్చితంగా ఇలా ఇలా రుద్దేసిన తర్వాత చూడండి, జాగ్రత్త చూడండి, నేను రుద్దుతున్నాను. రుద్దేసిన తర్వాత పొడిలాగా వచ్చింది. ఆ పొడిలాగా వచ్చినప్పుడు ఏం చేయాలంటే అక్కడే ఉంది టెస్ట్ అనేది, చూపిస్తాను చూడండి, జాగ్రత్త చూడండి my dear friends. ఇది మీరు ఇబ్బంది పడాల్సి కూడదు అని చెప్పి ఉద్దేశంతోనే ఈ చాలా ఈజీ చిట్కా అన్నమాట. ఇది అయిపోయింది. కొంచెం గీసిన తర్వాత ఇక పొడి వచ్చింది. ఇప్పుడు కాటన్ థ్రెడ్ అనేది తీసుకోండి. కాటన్ థ్రెడ్లో కొంచెం దారం అనేది ఇలా లాక్కోండి, ఇలా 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 హోల్స్ చేయండి, ప్రతిదీ కూడా లాక్కోండి. ఓకేనా? చూడండి, ఇలా చేసేసి తెంపేయండి. తెంపేసి ఈ ఇలా చుట్టేయండి చక్కగా. చుట్టేసిన తర్వాత ఇది అనేది ఖచ్చితంగా ఇలా ఈ పౌడర్ అనేది కలుపుకోండి, తీసుకోండి. ఇలా పౌడర్ అనేది తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ పేపర్ అనేది ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ పౌడర్ అనేది ఇక్కడ వచ్చింది. ఈ పేపర్ అనేది ఇక్కడ పెట్టాం చూసారుగా. ఈ పేపర్ అనేది ఎక్కడ పెట్టాలో ఆ పేపర్ అనేది అలా పెట్టండి. పెట్టిన తర్వాత చక్కగా దీని మీద రుద్దేయండి. ఓకేనా? చూడండి, జాగ్రత్త చూడండి my dear friends, చాలా చాలా ఈజీ ఈజీ చిట్కా ఇది. ఇలా రుద్దేయండి చాలు. ఓకేనా? రుద్దేసిన తర్వాత చక్కగా తీయండి.
చూసారు కదా, ప్రింట్ అనేది పడిపోయిందా? దాంతో పెన్సిల్తో గీసుకోండి. ఏ పెన్సిలు? ఇలాంటి పెన్సిల్ కాదు, మీరు ఏదైతే స్కూల్లో వాడే పెన్సిల్ ఉంది కదా, ఆ పెన్సిల్ తీసుకొని చక్కగా ఈ పెన్సిల్ అనేది స్కూల్లో ఉన్న పెన్సిల్ అనేది వాడేసి చక్కగా ప్రతిదీ కూడా మీరు ఇలా గీసేయండి. ఇలా గీసుకోండి చక్కగా పెన్సిల్తోని. పెన్సిల్ అనేది పోయింది పర్లా, మీకు అసలు మచ్చ అనేది పడదు. చక్కగా మీరు ఇలా పెన్సిల్తో ఇలా గీసుకోండి. ఏ డిజైన్ అయినా అలాగే చేయండి, white క్లాత్ మీదే only. Okay my dear friends, ఈ white క్లాత్ మీదే మీరు అలా చేయాలి. ఈ ప్రశ్నకి సమాధానం అనేది మీకు పూర్తిగా దొరికిందని చెప్పి నేను ఆశిస్తున్నాను. చక్కగా మీరు గీసుకోండి, ఎక్కడ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఇలా ఎక్కడైతే ప్రింట్ వచ్చిందో అక్కడ గీసుకోండి. ఓకేనా? ఈ ట్రిక్ అనేది చాలా చాలా యూస్ఫుల్ my dear friends. ఈ ట్రిక్ ఏంటంటే కేవలం ఇది white క్లాత్ మీద white అనేది ప్రింట్ అనేది ఎలా వేయాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. పెద్ద పేపర్ అయినా అలాగే మీరు పౌడర్ చేసుకోండి. చేసుకుని ఒక మీరు ఏదైనా కావాలంటే ఒక క్లాత్ లాగా తీసుకోండి, కావాలంటే ఒక మెత్తది క్లాత్ దాంట్లో కలుపుకుని చక్కగా రుద్దేయండి. రుద్దేస్తే ప్రింట్ అనేది వచ్చేసిద్ది. ఓకే my dear friends, మీ ప్రశ్నకి సమాధానం చక్కగా దొరికిందని చెప్పి నేను ఆశిస్తున్నాను. రెండో విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏంటంటే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఏదైనా కామెంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా పెట్టండి my dear friends. మీ నుంచి నేను కేవలం కోరుకునేది ఒక లైక్ మాత్రమే. ఓకే my dear friends, ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఎక్కడ మీకు తడబడకుండా చక్కగా పేపర్ అనేది ప్రింట్ అనేది హోల్స్ పెట్టుకుని వేసేయండి. అర్థమైంది కదా? ఈ పెన్సిల్ అనేది యూజ్ చేయండి. ఓకేనా? ఇక సెలవు తీసుకుందాం. వీడియో అనేది లాంగ్ అయిపోతుంది my dear friends. ఇక ఉంటాను.